ఆదోని పట్టణంలో ఉండే టిడ్కో నిర్మాణం కోసం టిడ్కో అధికారులు అప్పుడు గత ప్రభుత్వంలో టిడ్కో నిర్మాణం కోసం రెడ్ మిక్స్ కాంక్రీట్ అవసరం కాగా ఆ రెడ్ మిక్స్ కాంక్రీట్ ప్లాంట్ను టిడ్కోలో ఏర్పాటు చేశారు. అయితే టిడ్కో ఇల్లు పూర్తి కావడం జరిగింది. ఆ టిడ్కో ఇల్లు ఉండే రెడ్ మిక్స్ కాంట్రాక్టర్ ఒక కాంట్రాక్టరు ప్రైవేట్గా అమ్ముకుంటున్నారు. దీన్ని మేము గత ఇరవై రోజులుగా సబ్ కలెక్టర్ గారికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాం. అది టిడ్కో ఎస్సీగానే తీసుకువెళ్ళాం. మున్సిపల్ అధికారులు కూడా మాకు సంబంధం లేదన్నట్లుగా మాట్లాడారు. ఇది కేవలం టిడ్కో అధికారులు ఎస్సీకే సంబంధం అన్నారు. ఎస్సీ గారికి గత ఇరవై రోజుల నుంచి చెప్తున్నా ఆ కాంట్రాక్టర్ రోజుగా బయటికి ప్రైవేట్ వ్యక్తులకు అమ్ముతున్నారు. కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాకుండా టిడ్కో అధికారులు మరి మున్సిపల్ అధికారులు దానికి చెప్పినా కూడా వారికి కాంట్రాక్టర్ మద్దతుగానే తోలినా కూడా బయటికి ప్రైవేట్ వ్యక్తులకు అమ్మినా కూడా పట్టించుకోవడం సిగ్గుచేటు. కావున ఇప్పుడైనా అధికారులు స్పందించి టిడ్కో ఎస్సీ గారు, సబ్ కలెక్టర్ గారు ప్రత్యేకంగా దాని దృష్టిపై సాధి సాధించి దృష్టి ఉంచి ఆ టిడ్కోలో తోలుతున్న ప్రై రెడ్ మిక్స్ కాంట్రాక్ట్ ప్రైవేట్కి తోలుతున్న దానిపైన చర్యలు తీసుకొని వెంటనే రెడ్ మిక్స్ కాంట్రాక్ట్ని సీజ్ చేయాలని కోరుతున్నాం.
అంటే ఏ టైంలో మీరు తోలుతున్నారని మీకు సమాచారం వచ్చింది?
అది నిన్న నిన్నటి వరకు నిన్న రాత్రి రోజు రాత్రి తోలుతున్నారో దాన్ని కాంట్రాక్ట్ని. కాబట్టి ఆ కాంక్రీట్ని కేవలం అది టిడ్కోకి మా అవసరం నిమిత్తం కోసమే ఆ ప్లాంట్ని ఏర్పాటు చేశారు. కాబట్టి దానికోసమే అక్కడ పనులుంటే ఉపయోగించాలా. కానీ ఆ కాంట్రాక్టరు ప్రైవేట్గా డబ్బులు కోసం డబ్బులు దాన్ని యథేచ్ఛగా బయట అమ్ముతున్నాడు. కాబట్టి దీనిపైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. పేరు వెంకటేశ్వర, DYFI నాయకులు.